సరే, ఎట్ ఎ టైం చేస్తామన్నారు. సరే, అది పాసిబిలిటీ కాలేదు. మూడు విడతల్లో చేస్తామని చెప్పారు. ముందు లక్ష, తర్వాత ఈ నెలాఖరికి యాభై వేలు, తర్వాత మిగిలినటువంటి మొత్తం ఓవరాల్గా ఆగస్టు పదిహేను వరకు కంప్లీట్ చేస్తామని చెప్తున్నారు. కానీ అర్హులైన వాళ్ళకు కూడా రావాల్సినటువంటి ఆ బెనిఫిట్ అనేది ఎందుకు అందలేకపోతుంది? లక్ష రూపాయలు ఎవరైతే తీసుకున్నారో, ఆ లోపు ఎవరైతే తీసుకున్నారో అందరికీ జరగాలి. బట్ దాంట్లో లక్ష రూపాయల లోపు రుణం తీసుకున్న వాళ్ళు లక్షల మంది ఉన్నారు. దాంట్లో ఇప్పుడు రాని వాళ్ళు కూడా చాలా లక్షల మంది ఉన్నారు. సో ఎందుకు ఇంత ఒక క్లారిటీ లేకుండా ఎందుకు ప్రభుత్వం ముందుకెళ్ళింది? ఇప్పుడు ఆ రైతులకి సమాధానం చెప్పాల్సినటువంటి బాధ్యత ఎవరిది?
రేవంత్ రెడ్డి గారు ముఖ్యంగా చెప్పాల్సిన విషయం ఏంటంటే, ఎలక్షన్లలో ఏదైతే మేనిఫెస్టోలో పన్నెండో తారీఖు పన్నెండో నెల రెండు వేల పద్దెనిమిది నుండి తొమ్మిదో తారీఖు పన్నెండో నెల రెండు వేల ఇరవై మూడు వరకు ఈ మధ్యకాలంలో ఎవరైనా సరే మీరు బ్యాంకులో రుణాలు లేకపోతే బ్యాంకు నుండి రుణాలు తీసుకోండి, నేను వచ్చిన మరుక్షణమే సంతకం పెట్టి నేను రుణమాఫీ చేస్తానని చెప్పేసినటువంటి సందర్భం మనం ఎన్నో మీటింగ్లో కానీ వాళ్ళ మేనిఫెస్టోలో కూడా పెట్టడం జరిగింది. కానీ దాదాపు అరవై తొమ్మిది లక్షల కుటుంబాల రైతులు వారి మాటను నమ్మి నిజంగా కూడా తీసుకున్న వాళ్ళు కూడా చాలామంది తీసుకోవడం జరిగింది. ఎందుకంటే అక్కడ పంటకాలం కానీ లేకపోతే మాకేదో కొత్త గవర్నమెంట్ వస్తే మాట ఇచ్చిండు కదా, కనీసం మడమ తిప్పడేమో రేవంత్ రెడ్డి గారు, రాజశేఖర్ రెడ్డి కానీ అదేవిధంగా కేసీఆర్ గారు లాగా ఒక